హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసి నేనైతే అవాక్కయ్యాను. మన చింతపల్లిలో ఇంత పెద్ద స్కూల్ చూడడం నాకు నిజంగా అద్భుతంగా అనిపించింది. ఈ క్యాంపస్ చూస్తుంటే కార్పొరేట్ ఆఫీసులకు ధీటుగా ఒక సరైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏకవ Eklavya ఆదర్శ గురుకుల పాఠశాల, చింతపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇంత పెద్ద స్కూల్ని గవర్నమెంట్ స్థాపించడం, ఇందులో స్కూలింగ్ కూడా చాలా బాగుంటుందని ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ చెప్పడం జరుగుతుంది.
Class
wow,
sir వస్తారండి, సార్స్ వస్తారు, సార్స్ వస్తున్నారండి, ఫోటోలు తీయకండి.
వెరీ నైస్. వెళ్ళిపోనా? చూడండి ఎంత బాగుందో ఇక్కడ రోడ్ సిస్టమ్ కానీ స్కూలింగ్.
చాలా పెద్ద క్యాంపస్ అదంతానే. ఆ టౌన్ చింతపల్లి నుంచి కనిపిస్తుంది కదా.
కనిపిస్తుందండి.
ఎక్కడ సరిపోతాయండి కార్పొరేట్ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.